చెప్పరా.
అరే మీ బా మీ అక్కని కొట్టేస్తున్నాడు రా.
ఎక్కడరా?
వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా, నువ్వు రారా.
సరే ఎక్కడ ఉండి ఇప్పుడే వస్తున్నా.
అక్క ఊరుకో అక్క, మీ తమ్ముడికి ఫోన్ చేసి వస్తున్నాడు.
ఆడెక్కడరా?
మళ్ళీ తాగడానికి వెళ్ళిపోయాడు రా.
తాగినోడు తాగినట్టు వండుకుంటే అక్కడ ఎందుకు కొడుతున్నాడు రా?
ఎకరాలు ఉన్నాయని ఏరుకోరు చేశారు కదరా, అందుకే నా జీవితం ఇలా ఏడుస్తుంది.
అమ్మ నాన్నకేమని తెలుసా వీడు ఇలా తాగలరా పెడతారని? మొదట్లో బాగానే ఉండేవాడుగా.
అందుకే ఇప్పుడు ఏడిపిస్తున్నాడు రా.
మీ గొడవలు పక్కన పెడితే నాకు ప్రశాంతత లేకుండా పోయింది.
ఏమన్నావురా?
అది కాదక్కా, నేను అలా అనలేదక్కా,
ముందేమన్నావు చెప్పరా?
ఆపరా.
ఏదో కోపంలో.
నేనేం మిమ్మల్ని రమ్మన్నానా? ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరు.
ఎందుకే పదే పదే ఫోన్ చేస్తున్నావు?
రెండు గంటల నుంచి ఫోన్ చేసిన ఫోన్ లిఫ్ట్ చేయవేంటి?
నేనే సిచ్యువేషన్లో అర్థం చేసుకోవా? ఫోన్ పెడతావు.